గరిబ్ గైడ్ స్వచ్ఛంద సంస్థ, ఓజోన్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని ఓజోన్ డైరెక్టర్ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. క్రికెట్ టోర్నమెంట్ ప్రొఫెషనల్ లీగ్ twenty నిర్వహిస్తున్నాం. విభిన్న వ్యక్తుల మధ్య స్నేహ బంధాలను పెంపొందించడానికి ముఖ్య లక్ష్యం,యువకులకు మానసిక ఉల్లాసాన్ని కలిగించాలని ఉద్దేశంతో ఈ క్రికెట్ టోర్నమెంట్ లీగ్ నిర్వహిస్తున్నామని ఇంద్రసేనారెడ్డి వెల్లడించారు. గతంలో డాక్టర్లు, లాయర్ల మధ్య క్రికెట్ మ్యాచ్లు నిర్వహించాం. ఒక ప్రొఫెషనల్ మరో ప్రొఫెషనల్ స్నేహ బంధం ఏర్పరచుకోవడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. జనవరి ఇరవై ఆరు వరకు క్రికెట్ టోర్నమెంట్ లీగ్ వచ్చే టీం ఎంట్రీలను తీసుకున్నాం. ఎన్ని టీం వచ్చినా ఆడించడానికి సిద్ధంగా ఉన్నాం. ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి లీగ్ మ్యాచ్లు నిర్వహిస్తున్నాం. హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో నిర్వహించే ప్రొఫెషనల్ లీగ్లో అందరూ పాల్గొనాలని సూచించారు.
ఏ ఏ గేమ్స్ అయినా కూడా సో అందరు ప్రొఫెషనల్సే కాబట్టి ఇది ఆ, చాలా ఆ, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మెయింటెనెన్స్ కోసమే. Just this is only for increase the vitality, అంటే మన ఫిట్నెస్ కోసం ఇంక్రీజ్ ఇంక్రీజ్ చేయడానికి, స్ట్రెస్ నుంచి బయటకు రావడానికి మాత్రమే మనం ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మనీ ఎక్కువ ఉండకపోవచ్చు. ఓన్లీ ఎంతైతే మ్యాచ్ మ్యాచ్ కండక్ట్ చేయడానికి ఎంత ఖర్చులు అవుతాయో మోస్ట్లీ అంతే తీసుకొని ఆ, ఇది చేయడానికి మేము ప్లాన్ చేస్తాం. అందరికీ నమస్కారం. Myself Doctor Indrasen Reddy, Director, Ozone Hospitals. So on behalf of Ozone Hospitals and డివి రావు గారు, తర్వాత మా ఫ్రెండ్స్ అందరి అసోసియేషన్ తరఫున మేమందరం కలిసి ఒక ప్లాన్ చేసుకున్నాము. ఏంటంటే ప్రొఫెషనల్స్ క్రికెట్ లీగ్ ఒకటి, అందరికి ఓన్లీ ప్రొఫెషనల్స్కి క్రికెట్ మ్యాచెస్ పెడితే బాగుంటుందని ఒక ఆలోచనతోటి మేము ఒక ఆలోచనతోటి ఇది స్టార్ట్ చేశాము, ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అని చెప్పేసి. మీ అందరికి తెలుసు, ఏ ప్రొఫెషన్ అయినా కూడా, ఎవరైనా కూడా ఈ రోజుల్లో అందరూ స్ట్రెస్తో లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి మన వంతు సహాయంగా యాజ్ ఏ డాక్టర్స్గా మేము ఆలోచించిందే ఈ ప్రొఫెషనల్ లీగ్. సో డే అంతా మన ప్రొఫెషన్లో స్ట్రెస్గా ఉండి, మన బాధ్యతలు, విధులు, మన డ్యూటీస్లో మనం స్ట్రెస్గా ఉన్నప్పుడు బయటకి మైదానంలోకి వెళ్ళి, దానికి ఒక స్పెషల్ డ్రెస్, దానికి స్పెషల్ ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్లో ఒక ఆనందమయ ఆనందకరమైన వాతావరణంలో అందరం ఆడటం మూలన ఈ స్ట్రెస్ హార్మోన్స్ అనేది తగ్గిపోయి హ్యాపీ హార్మోన్స్ అనేది బాడీలో పెరుగుతాయి. So serotonin, dopamine, oxytocin levels ఇవి చాలా అవసరం అండి మనకు. పొద్దు నుంచి సాయంత్రం మన డ్యూటీ చేసుకొని, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత అలసిపోయి ఇంట్లో కూర్చొని, సరే వైఫ్, పిల్లలు అంతా, హస్బెండ్ ఇవంతా జరుగుతుంది. బట్ ఎట్లా ఎట్ the same time మనకు మనకంటూ మన బాడీలో జరిగే మార్పులు కూడా చాలా అవసరం. సో ఈ రోజుల్లో మనం అందరం చూస్తూ ఉన్నాము, సడన్ హార్ట్ అటాక్స్, డెత్స్, తర్వాత స్ట్రెస్లో డిప్రెషన్స్కి వెళ్ళిపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ క్రికెట్ మ్యాచ్ కొంచెం సీరియస్గానే ఆడుతున్నాము అందరం. Last time already advocates versus డాక్టర్కి మ్యాచ్ అయింది. ఫార్చునేట్లీ మేమే గెలిచాము. సో ఇదేంటంటే ఇంకొకరికి ఆ, ఒక ఉదాహరణగా చేయడానికి ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం జనవరిలో. సో మంచి రెస్పాన్స్ ఉంది. అడ్వకేట్స్ కూడా, తర్వాత డాక్టర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఆ మ్యాచ్ ఆడటం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఒకసారి మనం ఆ ఎన్విరాన్మెంట్కి పోయిన తర్వాత మనం నేర్చుకునే అంశాలు కూడా ఉంటాయి. అంటే మనకు తెలియని ఆట కాదు క్రికెట్, చిన్నప్పటి నుంచి అందరూ ఆడుతూనే ఉన్నాము. బట్ ఇక్కడ అక్కడ ఏంటంటే friendly environment, so different professionals మధ్యలో అటాచ్మెంట్స్, తర్వాత ఒక ప్రొఫెషన్కి ఇంకొక ప్రొఫెషన్కి సంబంధాలు ఏర్పడటం, ఫ్రెండ్షిప్ ఏర్పడటం అందరికి మధ్యలో. సో ఇది this is what aim behind is behind it. So అక్కడ అందరూ హ్యాపీగా ఆ, ఆ, ఆడే త్రీ ఫోర్ అవర్స్, అంటే క్యాష్ కోసమో లేకుంటే విన్ కోసమో కాకుండా ఆ ఎన్విరాన్మెంట్ పార్టిసిపేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. అది మా మోటివేషన్. వీలైనంత ఎక్కువ టీంని పార్టిసిపేట్ చేపించేసి వీలైనంత ఎక్కువ మందిని ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్లో ఇంకా దీన్ని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని మేము ప్లాన్ చేస్తున్నాము. సో అక్కడ ఏంటంటే మనము గెలవటం ఒకటే కాదు, ఓటమి కూడా నేర్చుకోవాలి ఎవరైనా కూడా, నా ఉద్దేశం అది. సో ఓటమి అయిందంటే ఇంకా ఆ రోజు అయిపోయింది, ఆ రోజు మన చాప్టర్ క్లోజ్ అనే ఆ, తత్వం చాలా మందికి వస్తుంది. సో అది కాకూడదు. మనం ఓటమి తర్వాత కూడా ఓటమి నుంచి మనం ఏం నేర్చుకున్నాం, నెక్స్ట్ ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి అనేది మనం ఆలోచించుకోవాలి. సో దానికోసం ఒక వర్కౌట్ ప్లానింగ్ అనేది ఉంటుంది. సో ఈ ప్రొఫెషనల్ లీగ్ కూడా అంటే ఆ, అందరూ సీరియస్గా ఆడుతున్నారు ఆడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో దానికోసం కూడా ఫిజికల్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీ మంచిగా ఉంటేనే గేమ్ మంచిగా ఆడగలుగుతారు, గెలవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి so every day evenings or mornings, any time, ఎవరికి టైం కుదిరినట్టు వాళ్ళకి ఈ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవటం, తద్వారా గేమ్ను పెంచుకోవటం. సో మన అటెన్షన్ అటెన్షన్ డైవర్ట్ అయిపోతుంది మన డైలీ ప్రొఫెషన్ నుంచి కూడా మన అటెన్షన్ డైవర్షన్, తర్వాత మన హ్యాపీనెస్, హ్యాపీ హార్మోన్స్ పెంచుకోవటం, తద్వారా మన ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ సర్కిల్ పెంచుకోవటం. సో ఇదంతా కూడా ప్లాన్ చేసుకొని ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఫిబ్రవరి ట్వంటీ సిక్స్, రావు గారు చెప్పినట్టుగా Twenty six ఫిబ్రవరి నుంచి వెళ్ళి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి.
Twenty sixth February.
So we are inviting various professionals and n number of teams, and ఎలా ఎంత టీమ్స్ వస్తే అన్ని టీమ్స్ని ఏ విధంగా ప్లాన్ చేసేసి దాన్ని ముందుకెళ్దాం అనేది మేము టీం మెంబర్స్ అందరం కూర్చొని మేమందరికీ కూడా మేము చెప్తాము. సో సో మీ అందరి సహకారంతో ఈ ప్రొఫెషనల్ క్రికెట్ లీగ్ అనేది ఈరోజు మనం ఏదైతే ప్లాన్ చేసామో, సో అన్- అందరి ఆల్ ప్రొఫెషనల్స్లోకి వెళ్ళాలని, మీ ద్వారా మీ సహాయం ఉండాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.